నేపాల్ పాలిటిక్స్ను షేక్ చేస్తున్న Yogi Adityanath. రాచరిక మద్దతు ర్యాలీల్లో యూపీ సీఎం yogi ఫోటోలు. రాజు కోసం నిజంగానే yogi రంగంలోకి దిగుతున్నారా? 2008 మే 28 240 ఏళ్ల షా రాజుల రాచరిక పాలనకు ముగింపు పలికి గణతంత్ర రాజ్యంగా నేపాల్ ఏర్పడిన రోజది. కానీ అదంత ఈజీగా జరగలేదు. గణతంత్ర రాజ్య స్థాపన కోసం ఏకంగా దశాబ్దం పాటు అంతర్యుద్ధం జరిగింది. ఇదంతా జరిగి దాదాపు 17 సంవత్సరాలు పూర్తయింది. ఈ 17 ఏళ్లలో నేపాలీలు రియలైజ్ అయింది ఏంటంటే తమ గణతంత్ర రాజ్యం అనుకున్నంత ఘనంగా లేదని. ఫలితంగా నేపాల్ మళ్లీ నిరసన బాట పట్టింది. లౌకిక రాజ్యం కాదు, రాచరిక పాలనే కావాలని ఎదురు తిరుగుతోంది. చాలా కాలంగా నేపాల్లో జరుగుతోంది ఇదే. ఇటీవల మాజీ రాజు జ్ఞానేంద్ర షా దేశంలో విస్తృత పర్యటనలు చేస్తున్నారు. పశ్చిమ నేపాల్ తీర్థయాత్రలు ముగించుకుని 2 నెలల అనంతరం Kathmandu లోని త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు ఈ నెల 9న 10,000 మంది మద్దతుదారులు ఘన స్వాగతం పలికారు. దేశాన్ని మీరే కాపాడాలి అంటూ ఆయనను ఉద్దేశించి నినాదాలతో హోరెత్తించారు. మాకు రాచరికమే కావాలి, రాజు చిరకాలం జీవించాలి అని వారంతా గళమెత్తారు. హిందూ మతాన్ని మళ్లీ దేశ అధికారిక అభిమతంగా మార్చాలని డిమాండ్ చేశారు. అయితే జ్ఞానేంద్ర ఎలాంటి వ్యాఖ్యలు లేకుండానే వారికి అభివాదం చేస్తూ ముందుకు సాగిపోయారు. నిజానికి 17 ఏళ్ల క్రితం ఇదే రాజుకు వ్యతిరేకంగా నేపాల్ తిరగబడింది. జ్ఞానేంద్ర షా 2002లో నేపాల్కు రాజయ్యారు. 2005లో రాజకీయ కార్యనిర్వహణ అధికారాల్ని కూడా సొంతం చేసుకుని ప్రభుత్వాన్ని, పార్లమెంటును రద్దు చేయడమే కాకుండా రాజకీయ నాయకులు, జర్నలిస్టులను జైళ్లలో పెట్టించారు. సమాచార వ్యవస్థల్ని స్తంభింపజేసి ఎమర్జెన్సీ ప్రకటించారు. తన ఏలుబడికి వీలుగా సైన్యాన్ని రంగంలోకి దింపారు. ఈ ఘటనలు ప్రజల్లో ఆయన పట్ల తీవ్ర వ్యతిరేకతను ఎగదోశాయి. 2006లో దేశవ్యాప్తంగా ప్రజా నిరసనలు మిన్నుముట్టడంతో జ్ఞానేంద్ర సింహాసనం దిగారు. దేశంలో 240 ఏళ్లుగా కొనసాగుతున్న హిందూ రాచరికాన్ని రద్దు చేయాలని నేపాల్ పార్లమెంటు 2008లో నిర్ణయించడంతో ఆయన రాయల్ ప్యాలెస్ విడిచిపెట్టారు. అలా నేపాల్ 2008లో లౌకిక గణతంత్ర రాజ్యమైంది. అలాంటిది ఇప్పుడు మళ్లీ రాజరికమే కావాలి, రాజుగా జ్ఞానేంద్ర షా ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఎందుకు?
రాచరిక పాలన అంతమై గణతంత్ర రాజ్యం ఏర్పడితే తమ తలరాతలు మారిపోతాయని నాడు నేపాలీలు నమ్మారు. కానీ ఈ 17 ఏళ్లలో జరిగింది వేరు. దేశంలో రాజకీయ అస్థిరత వేళ్లూనుకుంది. అవినీతి అరువులు చాచి విచ్చలవిడిగా పెరిగింది. ఆర్థిక రంగం కుదేలైంది. రాజరికం రద్దయిన 2008వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు హిమాలయ దేశంలో 13 ప్రభుత్వాలు మారడం ఆ దేశ రాజకీయ అస్థిరతకు నిలువెత్తు నిదర్శనం. దేశం మరింత పతనావస్థకు దిగజారకుండా ఉండాలంటే రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలని నేపాల్ ప్రజలు భావిస్తున్నారు. అందుకు రాచరిక పాలన ఒక్కటే ఆప్షన్ అని నమ్ముతున్నారు. అందుకే దేశవ్యాప్తంగా మాకు రాజరికమే కావాలి, రాజు చిరకాలం జీవించాలని ర్యాలీలు తీస్తున్నారు. కానీ ఈ ర్యాలీలను ఇప్పటి వరకు బయట ప్రపంచం పట్టించుకోలేదు. ఇప్పుడు నేపాల్ రాచరిక పాలన డిమాండ్ 140 కోట్ల మంది భారతీయుల అటెన్షన్ సాధించింది. అందుకు కారణం ఈ ర్యాలీలో యూపీ ముఖ్యమంత్రి Yogi Adityanath ఫోటోలు దర్శనమివ్వడమే. కానీ నేపాల్లో రాచరిక పాలన డిమాండ్లకు యోగి ఆదిత్యనాథ్కు లింకేంటి? నేపాలీలు అసలేం చెప్పాలని అనుకుంటున్నారు? నేపాల్ రాచరిక పాలన డిమాండును భారతీయుల దృష్టికి తీసుకొచ్చిన దృశ్యాలు ఇవే. యూపీ ముఖ్యమంత్రి Yogi Adityanath హఠాత్తుగా నేపాల్లో ట్రెండింగ్లోకి వచ్చారు. కానీ ఈ ర్యాలీలతో యోగికి సంబంధం ఏంటి? దీనికో కారణముంది. ఆ దేశంలో రాచరికానికి Yogi Adityanath బలమైన మద్దతుదారు. మాజీ రాజు జ్ఞానేంద్ర షాతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఇటీవల జనవరిలో షా భారత్లో పర్యటించారు. ఆ సమయంలో కూడా యోగితో ఆయన భేటీ అయ్యారు. ఆ దేశంలో రాచరికానికి మద్దతునిచ్చే రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ వారు ఈ ర్యాలీ నిర్వహించారు. నేపాల్లో రాజు పాలనను పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాజీ రాజు జ్ఞానేంద్ర షా ఫోటోతో పాటు Yogi Adityanath ఫోటోలను కూడా ప్రదర్శించారు. అయితే ఈ ప్రదర్శన నేపాల్లో రాజకీయ విమర్శలకు కారణమైంది. దీనిపై ఆర్పీపీ పార్టీ ప్రతినిధి మాట్లాడుతూ తమ ఉద్యమానికి చెడ్డ పేరు తెచ్చేందుకు ప్రధాని కేపీ ఓలీ వర్గం ఈ చర్యకు కుట్ర పన్నిందని ఆరోపించారు. ప్రధాని సలహాదారు బిష్ణు రిమాల్ సూచన మేరకే ఈ ర్యాలీలో yogi ఫోటోలు ప్రదర్శించారని పేర్కొన్నారు. కానీ రిమాల్ ఈ ఆరోపణల్ని తోసిపుచ్చారు. రాజకీయ విమర్శలను పక్కన పెడితే yogi ఫోటోల ప్రదర్శన వెనుక చాలా పెద్ద కథే ఉందంటున్నారు విశ్లేషకులు.
आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व मार्गदर्शन में काशी की कायाकल्प हुई है। अयोध्या में प्रभु राम लला के 500 वर्षों के बाद विराजमान होने के अवसर पर अयोध्या को त्रेता युग की तरह फिर से सुंदरतम नगरियों में से एक बनाने का काम किया है। महाकुंभ की सफलता उसका एक उदाहरण है। जैसे काशी की कायाकल्प हुई है, अब तो बारी इसी ब्रजभूमि की है। मथुरा, वृंदावन, बरसाना, गोकुल, नंदगांव, गोवर्धन, बलदेव, ये सभी पे विकास के लिए पैसे की कोई सीमा नहीं।
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాను విజయవంతంగా నిర్వహించిన తర్వాత yogi చేసిన సంచలన ప్రకటన ఇదే. అయోధ్యలో రామాలయం నిర్మించుకున్నాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాను విజయవంతంగా నిర్వహించాం. ఇప్పుడు మధుర, బృందావనం సర్వతోముఖాభివృద్ధిపై దృష్టి సారించబోతున్నట్టు తెలిపారు. నిజానికి ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ క్రైమ్స్కు కేరాఫ్ అడ్రస్గా ఉండేది. yogi ఎంట్రీ తర్వాత బుల్డోజర్ పాలనతో ఆ పరిస్థితులకు చెక్ పెట్టేశారు. గత 10 ఏళ్లుగా యూపీ ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందుతోంది. అయోధ్య, కాశీ, మొన్నటి ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ యూపీ తలరాతనే మార్చేశాయి. టెంపుల్ టూరిజం వంటి ఐడియాలజీలతో యూపీని $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా నిలబెడతానని yogi పదే పదే చెబుతున్నారు. ఆ దిశగా ఇప్పటికే విజయం సాధించారు. ఇవన్నీ నేపాల్ ప్రజలను ఆకర్షించే అంశాలే. రామాయణంతో సంబంధాలు ఉన్న తమ దేశానికి yogi వంటి ఐడియాలజీ కలిగిన కఠినమైన పాలకుడు ఉంటే అభివృద్ధిలో దూసుకెళ్తుందని నేపాలీలు నమ్ముతున్నారు. అందుకు yogi స్నేహితుడైన మాజీ రాజు జ్ఞానేంద్ర షానే రైట్ పర్సన్ అని భావిస్తున్నారు. అందుకే రాచరిక పాలన కోరుతూ తీస్తున్న ర్యాలీల్లో Yogi Adityanath ఫోటోలను ప్రదర్శిస్తుండొచ్చు.